వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారికి, భారతి గారికి చాలా ఊరట లభించిందనే చెప్పాలి. సరస్వతి పవర్ అండ్ ఇండస్ట్రీస్ వాటాల బదిలీపై జగన్ వేసిన పిటిషన్ను ఎన్సీఎల్టీ అనుమతించిన విషయం మనందరికీ తెలిసిన విషయమే. దీన్ని విచారించిన ఎన్సీఎల్టీ విజయలక్ష్మి జగన్మోహన్ రెడ్డి ఏదైతే గిఫ్ట్గా ఇచ్చాడో విజయలక్ష్మికి, తల్లి విజయలక్ష్మికి, ఆ విజయలక్ష్మి వాటాలను షేర్లను షర్మిల ఎలా బదిలీ చేసుకున్నారో అక్రమంగా అని మనకి అందరికీ తెలిసిన విషయమే. ఆ విషయంపై ఆ షేర్లను అక్రమంగా బదిలీ చేసుకున్న షేర్లను ఆ డీడ్ను క్యాన్సిల్ చేయమని జగన్మోహన్ రెడ్డి గారు ఎన్సీఎల్టీని ఆశ్రయించిన విషయం మనందరికీ తెలిసిన విషయమే. విజయలక్ష్మి షర్మిల వాటాలను బదిలీ నిలుపుదల వేయాలని జగన్ పిటిషన్పై విచారణ జరిపిన ధర్మాసనం జగన్ వాదనలతో ఏకీభవించింది. విజయలక్ష్మి షర్మిలకు బదిలైన వాటాలను నిలిపివేస్తూ తీర్పు వెలువరించింది. ఎన్సీఎల్టీ తీర్పును విజయమ్మ, షర్మిలమ్మ హైకోర్టులో సవాల్ చేసి అవకాశం ఉన్నట్లు కూడా మనకి తెలుస్తుంది. చూడాలి మరి ఎలా జరుగుతుందో. కానీ ఇదైతే జగన్మోహన్ రెడ్డి గారికి చాలా ఊరటనే చెప్పాలి, షర్మిలకి భారీ షాక్ అనే చెప్పాలి. మరి దీనిపైన ఎలా స్పందిస్తుందో చూడాలి. ఎందుకంటే ఈ మహానటి తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో ప్రేమతో ఆ వాటాలు ఇస్తే విజయలక్ష్మి పేరు మీద రాసిన షేర్లని తను తెలియకోకుండా దొంగగా రాసుకోవడం అనేది, జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో ప్రేమగా ఇస్తే వాటిని ఆ షేర్లను దొంగగా తెలియకోకుండా తన పేరు మీద మార్చుకోవడం అనేది అది నిజంగా చాలా పెద్ద ద్రోహం అనే చెప్పాలి. మరి దీనిపైన ఇంకా ఈ తీర్పు ఇంతకుముందే ఎన్సీఎల్టీ తీర్పు వెల్లడించింది. మరి దీనిపైన ఇంకా బయటికి షర్మిల వచ్చి మరి ఎలా స్పందిస్తుందో, మరి దీనిపైన హైకోర్టుకి, ఎందుకంటే ఆమెకి ఎవరు అండగా ఉన్నారో మనకి అందరికీ తెలుసు. హైకోర్టుకే కాదు ఎక్కడికైనా వెళ్తుంది ఆమె. ఎక్కడికైనా వెళ్ళి జగన్ ఇబ్బంది పెట్టడమే ఆమె టార్గెట్. మరి చూడాలి, ఇప్పటికైతే ఇదైతే భారీ షాక్ అనే చెప్పాలి షర్మిలకి, జగన్కి అయితే భారీ ఓటు అనే చెప్పాలి.